Hello friends, welcome back to Prasanna Vantasala. ఈరోజు మన రెసిపీ ఏంటంటే tomato కొత్తిమీర పుదీనా పచ్చడి. ఇది రోటి పచ్చడిలాగే టేస్ట్ చాలా బాగుంటుందండి. మిక్సీ జార్లోనే ఎలా చేసుకోవడం ఎలా చూద్దాం. అయితే ఇది చపాతీలోకి, రైస్లోకి, పూరీలోకి, దోశలోకి చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మరి స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు అల్లము, అంటే ఎనిమిది నుంచి పది పచ్చిమిర్చి వేసుకుని మంచిగా వేపేసుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత వాటిని తీసేసి ఇందులోకి కొత్తిమీర, పుదీనా నేను ఆల్రెడీ కడిగి పెట్టుకున్నానండి, రెండు కలిపి ఉన్నాయి ఇందులో. ఈ రెండు కలిపి అదే ఆయిల్లో కొంచెం ఇలా ఫ్రై చేసుకుంటే తొందరగానే వేగిపోతాయి. ఇలా తీసేయాలి. ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ వేసుకుని ఇందులో టొమాటోస్ వేసుకొని చక్కగా ఇందులో టొమాటోస్ బాగా మగ్గిపోవాలంటే ముందుగా కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు, కొంచెం పసుపు, ఈ రెండు వేసి ఇవి అయ్యేలోపు పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర వేపి పెట్టుకున్నాం కదా, ఇలా కస్సాబిస్సాగా గ్రైండ్ చేసుకోవాలి. అందులోనే ఇప్పుడు కొత్తిమీర, పుదీనా వేసి పెట్టుకుని అది కూడా వేసి ఫైన్ పేస్ట్ చేయకూడదండి, కసబిస్సగానే కలుపుకోవాలి. ఇప్పుడు tomato కూడా అందులో వేసి జస్ట్ ఒక అంటే మనం మిక్సీ జార్లో వన్ టూ త్రీ నెంబర్స్ ఉంటాయి కదా, అలా ఫాస్ట్గా పెట్టేయకుండా ఓన్లీ జస్ట్ పల్స్ ఇస్తారు కదా, ఇలాగా ఒక బటన్ ఉంటుంది, దాంతో మనం జస్ట్ ఇలాగా ఒకసారి వదిలి నొక్కి ప్రెస్ చేసి వదిలి, ప్రెస్ చేసి వదిలి అలా మనం ఇది గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా ఇలా ఉంది, ఇది ఇలా రెడీగా అయిపోయింది. చూసారు, ఇంత ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం దీన్ని తాలింపు పెట్టుకుందాం. కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని కడాయిలో ఇప్పుడు ఆవాలు, జీలకర్ర వేసి కొంచెం ఎండుమిర్చి, ఒక రెండు మూడు ఎండుమిర్చి, కొంచెం వెల్లుల్లి, ఇప్పుడు కొంచెం ఇంగువ, ఒక పావు స్పూన్ వరకు ఇంగువ వేసుకుని కొంచెం వేగిపోయిన తర్వాత ఈ పచ్చడి అందులో తిరుగుమూత వేసుకోవడమేనండి. ఇదిగో ఇలా వేసేసుకోవడమే. వేసుకుని కొంచెం సేపు ఫ్రై చేసుకుంటే ఇది అన్నంలోకి, చపాతీలోకి, దోశలో కూడా చాలా బాగుంటుందండి. మరి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. Thank you for watching.